ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, ఈ రాత్రికాల సమయంలో నాతో మాట్లాడండి అయ్యా అని ప్రతి ఒక్కరూ ప్రార్థన చేద్దాం. జుంటి తేనె దారుల కన్నా మధురమైన నీ వాక్యము ద్వారా నాతో మాతో అందరితో మాట్లాడండి ప్రభువా. మీరు మాట్లాడితే మేము బ్రతుకుతామయ్యా, మీరు మాట్లాడితే ఉజ్జీవింపబడతాము ప్రభువా. దేవా, మీరు మాట్లాడండి అని ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం. హృదయపూర్వకంగా ప్రార్థిద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభు సన్నిధిలో దేవుడు మనందరితో మాట్లాడలాగున హృదయాన్ని సిద్ధపరచుకుంటూ ప్రతి ఒక్కరు ప్రార్థిద్దాం. ప్రార్థన చేసుకుందాం. జీవముగల యేసయ్య, జీవాధిపతి, నాతో మాట్లాడండి ప్రభువా. నాయన, అనేకులతో మాట్లాడే దేవుడు ఈ రాత్రి నాతో మాట్లాడు, నన్ను బలపరచయ్యా, నీ వాక్యము ద్వారా స్థిరపరచయ్యా, నీ వాక్యము నన్ను బ్రతికిస్తుందయ్యా, నీ వాక్యము సత్యము నాయన ప్రభువా, నీ వాక్యం నన్ను నిలబెడుతుంది నాయన. అట్టి వాక్యము ద్వారా నాతో మాట్లాడండి అయ్యా అని ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందాం. యేసు, నీ మాట కావాలి నాయన, నీ మాట కావాలి ప్రభువా, నీ మాట జీవము గలది నాయన, నీ మాట శక్తి గలది నాయన, శక్తి కలిగిన మాటలు మాకు కావాలి ప్రభువా అని ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, నీ సన్నిధి సహవాసం నాకు మా సోదరులకు తోడుగా ఉంచి ఈ సమయంలో మా అందరితో మాట్లాడి మీరే మీ ఆత్మ సహాయాన్ని మా అందరికీ దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను మా తండ్రి, ఆమేన్. కూర్చుందాం, దేవుని వాక్యాన్ని భయముతో శ్రద్ధతో విందాం.
అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అనేక దినాల నుండి సువార్త విత్తబడుచున్నది. సాక్ష్యాలు పంచి వాక్యాన్ని ప్రార్థనాపూర్వకంగా ఎంతమంది బలపడ్డారు మీలో? నేను మీటింగ్స్కి వచ్చి నా హృదయాన్ని సరి చేసుకున్నానయ్యా అన్న వాళ్ళు చేయి పైకెత్తండి. చాలా సంతోషం. నేను కూడా సేవకులందరూ మారుమనసు పొందుతూ ఉంటారు, సంవత్సరానికి ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి. నేను కూడా హృదయపూర్వకంగా నాలో ఉన్న ప్రతీది సరి చేసుకున్నాను యేసు ప్రభు దగ్గర. కొన్ని విషయాలు మాత్రం నా హృదయంలో ఒకవేళ ఇవి ఒప్పుకుంటే నా తండ్రి చేసినటువంటి, నా తండ్రి ఎంత నీతిగా జీవించాడు కదా, ఒకవేళ దేవుని నామానికి అవమానం తెచ్చిన వాడిని అవుతానేమో అని భయపడ్డాను.
కానీ వాటి విషయమే ప్రలాపించేవాడిని, ఏడ్చేవాడిని, రాత్రనక పగలనక ఎంతో దేవుని సన్నిధిలో బహుగా ఏడ్చి ఆ విషయాన్ని సరిచేసుకుంటూ ఉండేవాడిని. కానీ నా జీవితంలో వెలితిగానే ఉండేది. ఆత్మని పరిపూర్ణంగా నేను ఫీల్ అయ్యేవాడిని కాదు. దేవుని శక్తి నాలో నింపబడేది కాదు. చాలా సంవత్సరాలు గడిచిపోయింది. అట్లాగే చాలా సంవత్సరాలు ప్రార్థన చేసుకున్నప్పుడు కొంచెం రిలీఫ్ ఉండేది. కానీ మరలా నా తండ్రి చెప్పిన మాట, నా చిటికిన వేలుకు పాపం ఏది అంటలేదు, మనుషులకును దేవునికును ఏది రహస్యంగా నా జీవితం లేదు. ఆ మాట నన్ను కొంచెం బాగా లోపల హృదయంలో కంటే వెళ్ళిపోతుంది. ఒక దినాన నా మనస్సాక్షి నాతో మాట్లాడుతుంది. ఏమనంటే, యేసు ప్రభుతో రిలేషన్, యేసు ప్రభుతో సహవాసం ఇంపార్టెంటా, లేదా ఏదో అవమానం వస్తుందని తలంచుట అది న్యాయమైందా? పాపం బలమైందా? యేసు ప్రభుతో స్నేహం బలమైందా? నన్ను నేను పరిశీలన చేసుకుంటూ ప్రారంభించాను. యేసు ప్రభుతో స్నేహం అనేది ఎన్ని పాపాలు చేసినా ఆయన పాదాల చెంతకొచ్చి ఏడిస్తే ఆ పాపానికి పరిహారం దొరుకుతుంది. అది ఎంతటి పాపమైనా కావచ్చు, అది ఎంతటి భయంకరమైనటువంటి పాపమైనా కావచ్చు, కానీ యేసు ప్రభు క్షమించే దేవుడు కదా అని చెప్పి నా హృదయానికి అనిపించింది. దొరికిన వారందరూ చెబుతున్నాను, ఇక లాభం లేదని మైక్ తీసుకున్న హృదయాన్ని పరిపూర్ణంగా ఒప్పేసుకున్నప్పుడు అప్పుడు ఫీల్ అయ్యా. నిజంగా సంతోషాన్ని అప్పుడు అనుభవించా. హృదయంలో రహస్యమైనది అది ఎంత భయంకరమైన కావచ్చు, ప్రజలు యందు యేసు ప్రభు యందు బాహాటంగా మనం ఒప్పుకోగలిగినప్పుడు అది ఎంతటి పాపమైన కావచ్చు. సంగమా, యేసు ప్రభుతో రిలేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. యేసు ప్రభుతో సహవాసం అనేది, ఆ సహవాసాన్ని పొందుకుంటాని కోసం ఎంతకైనా తెగించేయాలండి. యేసు ప్రభుతో సహవాసం చేయటం కోసం మనం బరి తెగించేయాలంతే. ఎందుకంటే ఆయన రక్తమిచ్చుకున్నాడు. ప్రియులారా, యేసు ప్రభు ఎటువంటి స్థానాన్ని ఇచ్చాడు తెలుసా మనకి? యేసు ప్రభు మనకు చాలా విలువైనటువంటి స్థానాన్ని ఇచ్చాడు. మనకి బంధువులు ఉండవచ్చు, స్నేహితులు ఉండవచ్చు. మన కన్న బిడ్డల్ని ప్రేమించినట్టుగా బంధువులను ప్రేమించలేము, స్నేహితులు ప్రేమించలేము. మనకు పుట్టిన బిడ్డలు మనకి ఎంతో శ్రేష్ఠులు. అంత ప్రేమ ఎవరిని చూడలేం బిడ్డ. యేసు ప్రభు మన కోసం రక్తాన్ని కార్చాడు. మనకి విలువైన స్థానాన్ని ఇవ్వటానికి కోసం బిడ్డ, పరలోక రాజ్యంలో, ఆ పరలోక రాజ్యంలో యేసు ప్రభు రక్త సంబంధులు ఉన్నారు, బహు ఆత్మీయులు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. కానీ ఆయన రక్తమిచ్చి మనల్ని కొన్నాడు, నిన్ను బిడ్డగా మార్చుకున్నాడు, మనల్ని ఆయన బిడ్డగా మార్చుకున్నాడు. పరలోక రాజ్యంలో మన స్థానం ఏంటో తెలుసా? పరలోక రాజ్యంలో మనకి ఎటువంటి స్థానాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు ఆయన? ప్రియులారా, ఎంతటి ఉన్నతమైన స్థానాన్ని మన కోసం ప్రభు ఏర్పాటు చేసుకుంటున్నాడంటే ప్రియులారా, వాక్యాన్ని చూసుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మిచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. అయినను పరలోక రాజ్యములో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడు. ప్రియులారా, బాప్తిస్మిచ్చు యోహాను గురించి మంచి సాక్ష్యం ఇవ్వబడింది. స్త్రీలు కన్న వారిలో అటువంటి వాడు పుట్టలేదట. కానీ పరలోక రాజ్యములో ప్రియులారా, ఆయనను పరలోక రాజ్యంలో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడంట.
అతని కంటే గొప్పవాడు.
ఎవరు అల్పుడైన వాడు ప్రియులారా? ఎవరి అల్పుడైన వాడు? మనమే ప్రియులారా. ఆయన రక్తమిచ్చి మనల్ని కొన్నాడు. ఆయన మన పట్ల బహు ఉన్నతమైనటువంటి ఆశ కలిగి ఉన్నాడు ప్రియులారా. మరొక చోట ఉంటది, కొరింథీయులకు రాసిన పత్రికలో 6వ అధ్యాయం 3వ వచనంలో ఏమంటుంది తెలుసా? మనము దేవుని దూతలకు తీర్పు తీర్చుదుమని మీరు ఎరుగరా? ప్రియులారా, స్వయాన ఇది యేసు ప్రభు చేసే పని. ఇది యేసు ప్రభు చేసే పనిని కుమారులుగా మనకు అప్పగించబోతున్నాడు. అక్కడ బంధువులు ఉన్నారు, ఆత్మీయులు ఉన్నారు, యోగ్యమైన వారు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు. కానీ ఆయన బిడ్డలుగా ప్రియులారా మనకు మంచి స్థానాన్ని ఇచ్చాడు. అక్కడ దేవదూతలకు కూడా మనం అక్కడ జడ్జిమెంట్ చేయబోతున్నాం. ఎటువంటి స్థానాన్ని ఇచ్చాడు చూసారా ప్రియులారా? అయితే మనం ఎలా బ్రతుకుతున్నాం? ఆయన మంచి స్థానాన్ని మనకి ఇచ్చాడు కదా, మనం ఎలా జీవిస్తున్నాం ప్రియులారా? ఇంకా బైబిల్లో చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 6వ అధ్యాయంలో ప్రియులారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక 3:8 చదువుకుందాం.
ద్వారా
ఎఫెసీయులకు రాసిన పత్రిక, దేవుడు మన ప్రభువైన యేసు క్రీస్తునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము చొప్పున తెలియబడవలనని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగై ఉన్న ఆ మర్మమును గూర్చి ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అత్య అల్పుడైన నాకు ఈ కృప అనుగ్రహించబడెను.
తన యొక్క ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగై ఉన్న ఆ మర్మమును గూర్చి ఏర్పాటు అందరికీ తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించెను.
ప్రియులారా, దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు చూసారా? పరలోకంలో ప్రధానులకు అధికారులకు సంఘము ద్వారా మనం ఇక్కడ నేర్చుకున్నది అక్కడికి వెళ్ళి అక్కడున్న పరిశుద్ధులకు కూడా చెప్పబోతున్నాం. ఎంతటి ఆధిక్యత మనకిచ్చాడు. ప్రియులారా, దైవజనులు అంటూ ఉండేవారు, దేవుని దూతలకు లేని భాగ్యాన్ని ప్రభు మనకిచ్చాడు. దేవుని దూతలకు లేని భాగ్యాన్ని ప్రభు మనకిచ్చాడు. ఈ లోకంలో బ్రతికి ఉన్నంత కాలము యేసు ప్రభు రక్తంలో కడిగబడిన నీవు నేను కూడా ఎలా జీవిస్తున్నాం? మనం మరణిస్తే అక్కడితోనే కాదు, పరలోక రాజ్యంలో కూడా యేసు ప్రభు మన ద్వారా తన పని జరిగించుకోవాలనుకుంటున్నాడు. ఆయన రాకడలో మనం ఎత్తబడాలంటే ఆయన సంఘాన్ని ఎత్తుకునే ముందు మనం వధువుగా సిద్ధపడాలి. ఆయన వరుడుగా రాబోతున్నాడు. ఆ పరలోక రాజ్యంలో మనది ఎటువంటి స్థానం తెలుసా? వధువు. ఒక పక్కన వధువుగా ఉంటే మరొక పక్కన ఆయన పిల్లలుగా మనం ఉండాం. పిల్లరా, మనకు ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడు. ఈ లోకంలో కొద్ది కాల అల్పకాల ఈ జీవితంలో శ్రేష్టంగా జీవించాలి. బ్రతికితే క్రీస్తు కోసం బ్రతకాలి. ఇక్కడ ఆది కాండంలో ఉంటుంది, ఇది యెహోవా వలన కలిగిన కార్యము, మేమైతే అవునని కానీ కాదని కానీ చెప్పజాలము. మన కోసం ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు యేసయ్య. అమ్మా అయ్యా, మన కోసం ఉన్నతమైనటువంటి ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన దేవుని దూతలకు కూడా మనం అక్కడికి వెళ్ళి జడ్జిమెంట్ చేయబోతున్నాం. మనం ఈ లోకంలో యేసు ప్రభు మన పట్ల చేసిన కార్యాలు, మన జీవితంలో చేసిన కార్యాలను బట్టి అక్కడికి వెళ్ళి యేసు ప్రభు ఇలాంటి కార్యాలు చేశాడు నా జీవితంలోని మనం పరిశుద్ధులందరికీ, మనకన్నా శ్రేష్ఠులే ఉన్నారు అక్కడ, మనకన్నా గొప్పగా బ్రతికిన వారు ఉన్నారు, బహుశ్రేష్ఠులు ఉన్నారు. కానీ వారికి కూడా యేసు ప్రభు మన పట్ల చేసిన కార్యాన్ని అక్కడికి వెళ్ళి మనం చెప్పబోతున్నాం. ఎంతటి గొప్ప అవకాశం మనకి ఇచ్చాడు ప్రభు. పిల్లరా, లేచి నిలబడండి, చిన్న ప్రార్థన చేసుకుని పాట పాడుకుందాం.
మహాప్రేమియు కనికరముగల మా తండ్రి, నైనా నా జీవితంలో మరుగైనది ఉండకూడదు ప్రభా. నా గురించి మంచి లక్ష్యం ప్రభా, మంచి ఆలోచన కలిగి ఉన్నారు ప్రభా. ఎంత గొప్ప దేవుడు నాయన.